నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి చాలామంది రైతులు మనకు అడుగుతా ఉన్నారు, మన గ్రూప్లో కూడా ఈ ఖాతా కూడా రాలిపోతుందన్న, దీనికోసం ఏ మందు స్ప్రే చేసుకోవాలని అడుగుతా ఉన్నారు. సో మీరు కానీ మన గ్రూప్లో జాయిన్ కాకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్లో వెళ్ళి జాయిన్ అయినట్లయితే మనకు ఈ చర్చలు చిన్న పెద్ద ఏదైతే మనకు పూత కూడా రాలిపోవడం కావచ్చు, ఏదైనా తెగులు కానీ వచ్చినట్లయితే దానిపైన ఏ మందులు స్ప్రే చేసుకోవాలనేది కూడా దాంట్లో మనం చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన లింక్లో వెళ్ళి డిస్క్రిప్షన్లో వెళ్ళి లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే గ్రూప్లో అయితే జాయిన్ అవుతారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈరోజు టాపిక్ కానీ చూసుకున్నట్లయితే పత్తి పంటలో సరైన గ్రోత్ ఉంది కానీ ఇంకా దానికి సరైన ఖాతా పూత అనేది లేదన్నమాట. మీరు చూసుకోవచ్చు, గ్రోత్ వచ్చేసి మనకు 4-5 అడుగుల వరకు ఫీట్ల వరకు అయితే మనకు గ్రోత్ అయితే కనిపిస్తూ ఉంది, కానీ సరైన ఖాతా పూత అనేది ఇంకా కనిపిస్తలేదు. సో దానికోసం ఇప్పుడు ఏం చేసుకోవాలి, మరి ఏ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే ఖాతా పూత అనేది మంచిగా వస్తుంది, అదేవిధంగా ఈ పూత కూడా రాలేకుండా ఉంటుంది అనేది దానిపైన మనము ఈ వీడియోలో చూసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మరిన్ని వివరాల కోసం బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అయితే చేయండి, మీ రైతులకు కూడా షేర్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వర్షాల వల్ల పూత గూడ అనేది రాలిపోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ పూత గూడని మనం ఎలా స్టాప్ చేయాలి, ఇంకా పూత కూడా రావడానికి, పూత కాయ సెట్ కావడానికి, పూత రావడానికి ఏ మందులు స్ప్రే చేసుకోవాలనేది కూడా పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. మనకు ఈ పత్తి చెట్టు హైట్ చూసుకున్నట్లయితే బాగానే ఉంది, పత్తి చెట్టు హైట్ కూడా బాగానే ఉంది, 3, 3.5, 4 ఫీట్ల వరకు హైట్ అయితే కనిపిస్తూ ఉంది చేను మొత్తము. కానీ దీనికి సరైన కాయ కావచ్చు, ఫ్రూట్ సెట్టింగ్ లేదు, మన ఫ్లవరింగ్ అని డ్రాప్ అయింది. మరి దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను, చూసుకోవచ్చు. మనం కింది నుంచి కూడా చూసుకున్నట్లయితే ఈ బ్రాంచెస్కి వచ్చేసి 3, 1, 2, 3, 4 అయితే ఈ ఫ్లవర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత ఇక్కడైతే 3 ఉన్నాయన్నమాట, 3 4 ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే డిస్టెన్స్ కూడా మంచిగానే ఉంది, కానీ మనకు ఖాతా పూత అనేది చాలా తక్కువ ఉంది. ఈ ఒక చెట్టు కానీ చూసుకున్నట్లయితే మనకు 30 వరకు అయితే కాయలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట, 30. సో ఈ దాన్ని కానీ మాత్రం ఈ 30 కాయలు కానీ మనం లాస్ట్ వరకు ఇలానే ఉంచినట్లయితే మనకు సరైన దిగుబడి అనేది రాదన్నమాట. సో దీనికోసం మనము ఎలాంటి మందులు వాడుకున్నాలో దీంట్లో చెప్పడం జరుగుతుంది.
చూసారు కదా, నేను చూపెట్టాను.
ఆ చెట్టుకి సో మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి 25 వరకు అయితే అంటే ఫ్లవర్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. దాంట్లో నుంచి ఇంకా ఈ వర్షాల వల్ల డ్రాప్ కావడం జరుగుతూ ఉంది. సో దాన్ని ఎలా ఆపాలి, ఫ్లవర్ డ్రాపింగ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మరి మనకు ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి ఏ మందులు వాడుకోవాలని చూసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే మన దగ్గర ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఉంది, ఫ్లవర్ బూస్టర్ అనేది. సో చాలామంది రైతులకు మనం ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎంత చాలా మంచి రిజల్ట్ అనేది కూడా మనము చూడడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో కానీ 20% బోరాన్ కానీ కలుపుకున్నట్లయితే బెస్ట్గా ఫ్లవర్ సెట్టింగ్ అవుతుంది. అదేవిధంగా మన ఫ్లవర్ని డ్రాప్ కానివ్వకుండా కూడా ఉంటుంది అన్నమాట. సో ఇది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది ఈ ఫ్లవర్ బూస్టర్ది. సో ఖచ్చితంగా మీరు ఒకసారి వాడి చూడండి. దీంట్లో మనకు దోమ మందు కానీ ఉంటే అది కూడా మీరు మిక్స్ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. మనకు మన చెట్టుకు చూసుకున్నట్లయితే మనం ఫ్లవర్ బూస్టర్ యూజ్ చేసిన చెట్టుకు యూజ్ చేయని చెట్టుకు కానీ చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. మనము ఈ ఫ్లవర్ బూస్టర్ అదేవిధంగా ప్లాంట్ బూస్టర్ చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియో కూడా మనము త్వరలోనే పెడతాము, మీరు కూడా లైవ్లో చూసుకోవచ్చు. సో మన ఫ్లవర్ బూస్టర్ అయితే మనకు కింద కనిపిస్తున్న నంబర్ పైన మీరు ఆర్డర్ కాల్ చేసినట్లయితే మీకు పంపించడం జరుగుతుంది. సో కేవలం 1 లీటర్ వచ్చేసి 2 ఎకరాలకైతే సరిపోతుంది అనమాట. సో రేట్ కూడా చాలా తక్కువ అనేది ఇస్తూ ఉన్నాం. సో మనం రైతుల కోసం అదేవిధంగా బెస్ట్ రిజల్ట్ ఉండాలనే మనం ఒక ప్రోడక్ట్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. సో మీ ఒక రూపాయి కూడా మనకు ఖర్చు కానివ్వకుండా అనేది మనము జాగ్రత్తగా అనేది మనం వీడియోలు చేయడం జరుగుతుంది. సో మనం వేరే రకాల ఏ మందులు చెప్పకుండా సో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులే. సో మీ యొక్క రూపాయి అంటే కూడా నా రూపాయి, ఎందుకంటే అది ఒక ప్రతి ఒక్క రైతు రూపాయి. నేను కూడా రైతునే కాబట్టి ఆ రూపాయి విలువ కూడా నాకు తెలుసు. సో ఎందుకంటే ఒక రైతు కష్టపడ్డ తర్వాత ఈ మందులు కానీ ఈ రిజల్ట్ రాకపోతే కూడా చాలా లాస్ అనేది అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఈ మందుల వల్ల, హెర్బిసైడ్ వల్ల రైతు అనేది చాలా లాస్ అవుతూ ఉన్నాడు. సో ఖచ్చితంగా ఈ సంవత్సరం మనం బెస్ట్ రిజల్ట్ పొందేలాగా మంచి దిగుబడి రావాలనుకున్నామంటే మీరు ఫ్లవర్ బూస్టర్ ఒకసారి యూజ్ చేయండి. సో నెక్స్ట్ టైం మీరే కాల్ చేసి చెప్తారు. సో ఖచ్చితంగా మీరు ఫ్లవర్ బూస్టర్ యూజ్ చేసిన వల్ల మనకు అధికంగా ఖాతాపూత వస్తుంది. దాంట్లో మీరు బోరాన్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది అనమాట. సో మీకు కానీ ఫ్లవర్ బూస్టర్ కానీ కావాల్సి ఉంటే కింద నంబర్ అయితే ఇస్తాను, మీరు నంబర్ కాల్ చేస్తే మీకు పంపించడం అనేది జరుగుతుంది. కేవలం 2 ఎకరాలకు లీటర్ అనేది సరిపోతుంది. సో లీటర్ వచ్చేసి మీకు ధర కూడా మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్లవర్ డ్రాపింగ్ కావడానికి కారణాలు ఏంటి కూడా మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. So thank you watching this video. So ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ కాకుంటే కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ లింక్లో వెళ్ళి జాయిన్ కావచ్చు. Thank you.